మాకు అందరికి భయం అవుతుంది సార్. మాకు ఒక స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ యాక్ట్ అనేది ఇమీడియట్ గా అమలు చేద్దామనేసి.
Sir, we are very fortunate to have you, sir. We are very fortunate, sir. Me capacity మాకు తెలుసు.
ఈ యాక్ట్ కూడా తీసుకొని అవేర్నెస్ ఉంది. అదే మరి మీరు అవేర్నెస్ దాన్ని ఆ పక్క నేను చేసే పని చేయండి, పూర్తిగా మీకు
Thank you, thank you, thank you, sir. Thank you so much, sir. Thank you so much, sir.
అంటే మీరు
Thank you, thank you so much, sir. So much, sir.
అన్ని విధాలు గట్టిగా ఉంటా. ఇలాంటి విషయం రాక్షసుకే కాదు, ఎక్కడ జరగకూడదు. జరిగితే అది లాస్ట్ డే కావాలి. ఫర్మ్గా
Thank you, thank you so much, sir.
Country వింటది sir.
Sir, you are serving the people.
కలకత్తాలో జరిగినటువంటి సంఘటన పైన జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం. దాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక నాగరిక ప్రపంచం ఎప్పుడు కూడా ఇలాంటివి సమర్థించకూడదు, ఆమోదించడానికి కూడా వీలు లేదు. ఎవరైనా సరే ఆడబిడ్డల జోలికొస్తే అదే చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది. అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా బిహేవ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. అందుకే ఈరోజు మన డాక్టర్లు కూడా అడుగుతున్నారు. అందులో కూడా డాక్టర్స్ అనేది ఒక పవిత్రమైన వృత్తి.
జీవితంలో చాలా సంవత్సరాలు చదువుకుని పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు. అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం. అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తాం. చట్టాన్ని తీసుకొచ్చి ఏదైతే కర్ణాటక మీరు చేశారో అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా 7 సంవత్సరాలు జైలు శిక్ష పెట్టేట్టుగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు. ఇమీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను ఇప్పుడే చెప్తున్నాను, హెల్త్ డిపార్ట్మెంట్కి ఆ చట్టాన్ని తీసుకురమ్మని. అది దేశంలో ఎక్కడెక్కడ చేశారో చూసుకొని అవి తీసుకొస్తే దాన్ని పగడ్బందీగా అమలు చేస్తాం. డాక్టర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు, మీకు పూర్తిగా అండగా ఉంటాం. అదే సమయంలో మనం ఆందోళన చేయాలి, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, మీకు న్యాయం జరగాలి, పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే నిధులు కూడా ఆదరగమని వారిని కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆలోచిస్తాను.